కేరళలోని త్రిస్సూరులో వినోద్ నిషా దంపతులున్నారు. వినోద్ వరంతరాపల్లిలో డైలీ కూలీ పనిచేస్తాడు. నిషా ఓ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో క్లీనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది. ఇద్దరి జీవితం కొన్నాళ్ల పాటు బాగానే సాగింది. కానీ నిషాలో మార్పు వినోద్లో అనుమానం రేకెత్తించింది. కొత్త చీర కట్టుకుని హ్యాండ్ బ్యాగ్ వేసుకుని స్ప్రే కొట్టుకుని వెళుతుంటే అనుమానపు కళ్లతో చూశాడు. నువ్వు చేసేది క్లీనింగ్ పని, ఎంత మేకప్ ఎంత సెటప్ అవసరమా అన్నాడు. నేను హాస్పిటల్లో పనిచేస్తున్నాను, శుభ్రంగా ఉండకుంటే పనిలో నుంచి తీసేస్తారని చెప్పింది నిషా. కానీ నిషాకు అక్కడే పనిచేసే కుర్రాడితో జత కుదిరింది. ఆమె ప్రవర్తన, వేషభాషల్లో మార్పు చూసి వినోద్లో ఉన్న అనుమాన భూతం రాకాసిలా మారిపోయింది. కానీ ప్రీడి నిషాలో నిషా ఆనందం పొందడం స్టార్ట్ చేసింది. అక్కడే లైఫ్ లో విభేదాలు వచ్చాయి. నిషా మీద నిఘా పెట్టాడు వినోద్. అతని అనుమానం నిజంగానే నిజమనేలా ఓ రోజు నిషా బయట ఓ యువకుడితో మాట్లాడటం కనిపించింది. కానీ ఏమీ తెలియనట్టే కూలి పని మానేసి మరి భార్య మీద అనుమానంతో వెంటాడాడు. పూర్తిగా అతనికి నమ్మకం కుదరలేదు. కానీ నిషా ప్రవర్తనలో మాత్రం విపరీతమైన మార్పు చూసి షాక్ అయ్యాడు. తన మీద ప్రేమ చూపించడం లేదు. రోజుకు 12 గంటల డ్యూటీలో ప్రయాణంతో పాటు 16 గంటల పనికెళ్లేది. ఇక నిషా వచ్చి వండి పెడితేనే తనకు భోజనం. మరోవైపు నిషా రావడం లేట్ అవుతోంది. రోజు రోజుకు ఆమె మామూలుగా తయారై వెళ్తున్నా సరే అతని అనుమానపు కళ్లతో ఐశ్వర్యారాయ్లా తయారై వెళ్తున్నట్లు అనుమానించాడు. మరోవైపు నిషా మాత్రం హాస్పిటల్కి వెళ్తూనే ప్రియుడితో తిరగడం మొదలుపెట్టింది. యంగ్ కపుల్స్ లా తన డ్యూటీ తను చేసుకుంటూనే శృంగార డ్యూటీని పార్ట్ టైం గా వేసుకుంది. మొత్తం మీద భర్త లేకుంటే జీవితం కొత్తగా వింతగా ఆకాశంలో తేలియాడుతున్నట్లుగా కనిపించింది. నెలకు 10,000 జీతం, పైగా ప్రియుడు కొనిపెట్టే కాస్మెటిక్స్, సినిమాలు, షికార్లు, బైక్ రైడ్స్ కలిపి కుర్రాళ్ల జీవితంలోకి వెళ్లిపోయింది. మరోవైపు వినోద్ మందులో ఓ పెగ్గు ఎక్కువైతే చాలు ఎవడితో తిరిగొస్తున్నావని నిలదీయటం మొదలుపెట్టాడు. నన్ను అనుమానిస్తే చంపేస్తానంటూ భర్తను తిట్టేది. కానీ వినోద్ పైకి కనిపించేంత మంచివాడు కాదు. అతని కోపం ఆమెకు బాగా తెలుసు. అందుకే ఎప్పుడూ కత్తి చేతికి దగ్గరలో పెట్టుకునేది. ఇక భార్య ఎక్కడుందో తెలుసుకునేందుకు వీడియో కాల్ సడన్ గా చేసేవాడు. హఠాత్తుగా చేసి ఏం చేస్తున్నావంటూ నిలదీసేవాడు. ఆమె తాను పనిలో ఉన్నానంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పేది. కానీ ఏమాత్రం ఫోన్ ఎత్తకపోయినా సరే మళ్ళీ వాట్సాప్లో బూతు వాయిస్ మెసేజ్లు పెట్టేవాడు. మొత్తానికి నిషా వినోద్ల కాపరం కలహాల కాపరంగా మారిపోయింది. గొడవలు పడుతూనే ఇద్దరు తిరుగుతూ ఉన్నారు. మరోవైపు నిషా ఫోన్ ఎప్పుడూ బిజీ వచ్చేది. అది కూడా మరో అనుమానం. ఫోన్ను ప్రతిరోజు చెక్ చేసి భార్యను తిట్టేవాడు, కొట్టేవాడు వినోద్. దీంతో ఏదో ఓ రోజు నన్ను చంపేస్తాడని నిషా బాగా బలంగా అనుమానించింది. దీంతో షార్ప్గా ఉన్న ఒక కత్తిని ఎప్పుడూ పక్కన పెట్టుకునేది. వినోద్ మాత్రం తాను భార్య పక్కలో ఉన్నాననుకునేవాడు. కానీ కత్తి పక్కలో పడుకున్నానని పాపం వినోద్కి తెలియదు. ఎంతసేపటికి తానే తోపు తానే తురుమనుకుని భార్యను తక్కువగా అంచనా వేసేవాడు. అయితే నిషాను అమాయకురాలనుకునేవాడు. ఆమెను భయపెడుతూ కాలం వెళ్లదీసేవాడు. నిషా మాత్రం భయం నటించేది. వినోద్కు ఆమె భయపడే రకం కాదు. చేయి చేసుకున్నప్పుడు మాత్రం తన తల్లిదండ్రులకు చెప్పి బాధపడేది. దీంతో నిషా తల్లిదండ్రులు బంధువులు వచ్చి పంచాయతీ పెట్టేవారు. మరోసారి కొడితే మాత్రం తొక్క తీస్తానని వినోద్ని హెచ్చరించేవారు. వినోద్ మాత్రం ఓ పెగ్గు కొట్టి పడుకునేవాడు. కానీ అనుమానం వల్ల నిద్ర మాత్రం పట్టేది కాదు. ఇక తానే సంపాదిస్తాను, నువ్వు పని చేయనక్కర్లేదని భార్యను ఇంటి దగ్గరే ఉండమని చెప్పాడు. అలా కొద్ది రోజులు ఇంటి దగ్గరే ఉంది నిషా.
కానీ ఆర్థికంగా సమస్యలు రావడంతో పాటు మరో హాస్పిటల్లో ఎక్కువ శాలరీ ఇస్తామని పాత ఉద్యోగులు నిషాకు జాబ్ ఆఫర్ చేశారు. భర్తకు చెప్పడంతో సరేలే అన్నాడు. ఎందుకంటే కొత్త హాస్పిటల్లో ఆమె ప్రియుడు ఉండడనేది అతని నమ్మకం. కానీ ఆ జాబ్ను ఆఫర్ చేయించిందే ఆమె ప్రియుడని తెలియదు. దీంతో నిషా ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత మళ్లీ ప్రియుడి దగ్గరకు చేరుకుంది. ఇద్దరు కలిసి మళ్లీ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అయితే డ్యూటీకి వెళుతుంటే మాత్రం భార్య అందం చూసి తనకు తానుగా అనుమానించేవాడు. కత్తిలాంటి చీర కట్టుకుని కసక్లా వెళుతుందని భ్రమపడుతూ ఉండేవాడు. దీంతో మళ్లీ గొడవలు మొదలయ్యాయి. ఈసారి నిషా ప్రియుడి కోసం తెగించేందుకు సిద్ధమైపోయింది. వినోద్ను లైట్ తీసుకుని రెచ్చిపోవడం స్టార్ట్ చేసింది. కొన్నిసార్లు సెలవు పెట్టినా సరే లవర్తో కలిసి అతని గదికే వెళ్లి వచ్చేది. అంతేకాదు ఆమె ఫోన్కి మెసేజ్లు కూడా విపరీతంగా రావడం మొదలయ్యాయి. అయితే ఇంగ్లీష్ రాని వినోద్ వాటిని అర్థం చేసుకోలేకపోయేవాడు. 10th pass అయిన నిషా టెక్నాలజీతో మొగుడిని వెధవన చేయడం మొదలుపెట్టింది. ఇక ఎప్పుడు చేసినా ఫోన్ ఎంగేజ్ అవ్వడంతో నువ్వు పని చేయడం కోసం వెళుతున్నావా లేదంటే ఫోన్ మాట్లాడటానికా, ఎందుకు బిజీ వస్తోంది, ఎవరితో మాట్లాడుతున్నావు, నీ లవర్తోనా అంటూ కొట్టేవాడు. దీంతో తనకు ప్రాణహాని తప్పదని తన దగ్గరే ఆయుధం పెట్టుకుంది. ఇలానే జూలై 11, 2023న తన పనికి తానెళ్లాడు వినోద్. మరోవైపు హాస్పిటల్ డ్యూటీకి వెళ్ళింది నిషా. మధ్యలో చెక్ చేసేందుకు కాల్ చేయగా నిషా ఫోన్ బిజీ అని వచ్చింది. అంతే, దాదాపుగా 20 సార్లు ఫోన్ చేసినా సరే గంట సేపు ఫోన్ బిజీ అని రావడంతో రగిలిపోయాడు. సాయంత్రం భార్యతో అక్రమ సంబంధం విషయమై తాడోపేడో తేల్చాలనుకున్నాడు. సరిగ్గా రాత్రి 7 గంటలకు డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చింది నిషా. వచ్చి రాగానే ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావని నిలదీశాడు. నిషా మాత్రం నా బంధువులతో మాట్లాడుతున్నాను, నీకేం పని లేదా, నువ్వు ఏ ఫోన్ మాట్లాడుతున్నావో నేను అడుగుతున్నానా అంటూ నిలదీసింది. నువ్వు లవర్తో మాట్లాడుతున్నావని నాకు తెలుసు, బరి తెగించావని పట్టుకుని చెంప మీద గట్టిగా కొట్టాడు. ఆమె పెనుగులాడింది. నిషా ఎప్పుడు గొడవ పడ్డా సరే తన ఆయుధాన్ని మాత్రం ఎప్పుడు దగ్గర ఉంచుకునేది. వెంటనే తనను చంపేస్తాడేమో అన్న భయంతో ఊసరవెల్లి సినిమాలో ఎన్టీఆర్ లాగా తాను చంపాలనుకునే లోపు నేనే చంపేద్దాంలే అనుకుంది. తనను కొడుతుంటే అలా అలా వెనక్కి వెళుతూ షెల్ఫ్ లో ఉన్న కత్తి దగ్గరకు వెళ్లి మెరుపు వేగంతో పదునైన సన్నాని కత్తిని గుండెల్లోకి బలంగా గుచ్చింది. అంతే, కత్తి అలా లోనికి దిగింది. ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు వినోద్. ఆ తర్వాత కత్తి బయటకు తీసి పక్కింట్లోకి వెళ్లి కంగారుగా మా ఆయన నాతో గొడవపడి కత్తితో పొడుచుకున్నాడని చెప్పింది. వారు అంబులెన్స్ కి ఫోన్ చేసి వినోద్ ను ఆసుపత్రికి తరలించారు. అప్పటికే తీవ్రమైన రక్తస్రావం జరిగింది. నోట్లో నుంచి కూడా రక్తం వచ్చింది. అయితే హాస్పిటల్కి తీసుకెళ్లగానే ఐసీయూలో చేర్చారు. బంధువులందరికీ ఫోన్ చేసి తనతో గొడవపడి కత్తితో పొడుచుకున్నాడని చెప్పింది నిషా. మరోవైపు భర్తను హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంటికి వచ్చింది. ఇంటి దగ్గర ఉన్న కత్తిని కడిగి కిచెన్లో పెట్టింది. అలాగే భర్త బట్టలతో పాటు తన బట్టలు కూడా తీసేసి వాటికి నిప్పంటించింది. ఇల్లు మొత్తం రక్తపు చుక్క కూడా లేకుండా కడిగేసింది నిషా. ఆ తర్వాత తాపీగా భర్త దగ్గరికి వెళ్ళింది. అదే రోజు రాత్రి చికిత్స పొందుతూ వినోద్ చనిపోయాడు. దీంతో బంధువులు నిషానే ఏదో చేసి ఉంటుందని ఆమెకు అక్రమ బంధం ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక వినోద్ అంత్యక్రియలు ముగియగానే నిషాని అదుపులోకి తీసుకుని విచారించగా తానే భయంతో పొడి చేశానని నేరం ఒప్పుకుంది. మొదటి నుంచి తనను చంపుతాడనే భయం ఉంది. మద్యం ఎక్కువైనప్పుడల్లా నాకు అక్రమ బంధం ఉందని ఏదో ఓ రోజు చంపుతానని బెదిరించేవాడు. అందుకే భయంతో ముందే తాను చంపేశానని తాపీగా చెప్పింది నిషా.
కానీ ప్రియుడి గురించి అడిగితే మాత్రం ఎవ్వరూ లేరని చెప్పింది. మరి పోలీసులు వదిలిపెడతారా? కాల్ డేటా పరిశీలిస్తే మాత్రం ఒక యువకుడితో పదే పదే కాల్స్ మాట్లాడినట్లు గుర్తించారు. కానీ ఈ హత్యలో మాత్రం అతని ప్రమేయం లేదని తేలింది. దీంతో నిషా ఇప్పుడు హత్య చేసి జైల్లో చెప్పకూడదు తింటోంది. భర్త చంపుతాడనే భయంతో తానే హత్య చేసిన నేరస్తురాలిగా నిషా రికార్డు క్రియేట్ చేసింది. మరి నిషా చేసిన పనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.